నేను గౌరపాలెం వాస్తవాలైన. నా పేరు శ్రీనివాసరావు అండి, బుద్ధ శ్రీనివాసరావు. నేను ఆర్ఎంపీ డాక్టర్ని అండ్ వికలాంగునండి నేను. అయితే నేను నా భూమి ఇష్యూలో నేను పక్కాగా కూటమి నాయకుడిని. ఎందుకంటే నాకు 20 సంవత్సరాల సీనియర్ అనుభవం కూడా ఉంది దీంట్లో. టీడీపీ పక్కా నాయకుడిని, టీడీపీ. ఈ మధ్య మనకి కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి అప్పటి నుంచి మరి కూటమి ప్రభుత్వానికి నేను సహకారం చేస్తున్నాను. అయినప్పటికీ కూడా నా భూమి ఇష్యూలో హైవే కానుకొని మా తాత ద్వారా వచ్చిన ఆస్తి 98 సెంట్లు ఉండగా గతంలో మా మదర్ని నన్ను మోసం చేసి రాయించుకున్నది కాకుండా ఇంక ఇది కూడా 2006 నుండి కూడా నాకు మా ఫ్యామిలీకి మా కుటుంబ సభ్యులు కొంతమంది నరకం చూపిస్తూ నానా ఇబ్బందులు పెడుతూ టార్చర్ పెడుతుందండి. ఏమైనా నా విషయంలో మా కుటుంబం ఈరోజు ఆర్థిక కష్టాలు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మేము ఈరోజు బతికి బట్ట కట్టాలంటే సీఎం గారు ఎంటర్ అవ్వాల్సిందే. డిప్యూటీ సీఎం గారు కూడా మొన్న వెళ్ళాను రీసెంట్గా, అక్కడ కూడా నేను ఫైట్ చేశాను. వాళ్ళు కూడా న్యాయం చేస్తాను హామీ ఇచ్చారు నాకు. ఈ రోజు డిప్యూటీ సీఎం చంద్రన్న, లోకేష్, పవన్ అన్న, లోకేష్ అన్న మీ ముగ్గురు ఎంటర్ అయిన విషయంలో తప్పు రాదంటే ఉరిశిక్ష చేసేయండి. అక్కడ కలెక్టర్ ఆఫీస్ ముందు ఉరిశిక్ష చేసేయండి తప్పు రాదైతే. లేదా ఆ రెండు ఫ్యామిలీలు మొత్తం వదలొద్దు, జీవిత జైలు వేయాలా. లేదంటే కుటుంబ సభ్యులు ఫ్యామిలీ 9 మంది మొత్తం.
ఫ్యామిలీ ఎవరి పేరు?
మా పెద్ద ఫ్యామిలీలో 6గురు, మా చిన్న ఫ్యామిలీ అటు ఫ్యామిలీ మెంబర్ ప్లస్ ఇటు అధికారులు వాళ్ళతో సపోర్ట్గా ఉన్న వాళ్ళు అధికారులు. ఇక్కడ టౌన్ సీఏ గారు ప్లస్ ఆర్ఐ, విఆర్ఓ, సర్వేర్ ముగ్గురిని కూడా ఇమీడియట్ ట్రాన్స్ఫర్, లేదంటే సస్పెండ్ చేయండి అన్న. ఈయనంతనే పరిష్కారం అవ్వదు, ఇక్కడ అవ్వదు, ఇది బాగా చేయరు. ఈ డిపార్ట్మెంటల్ ఇష్యూలో ఏమాత్రం ఎలా ప్రెస్ మీట్లు పెట్టినా ఇబ్బంది పెడతారనే ఉద్దేశంలో భయపడిపోయి చాలా మంది రావట్లేదన్న. లేదంటే కలెక్టర్ మేడం ఒక్కసారి ఈ రమ్మని అంటే సీఏ గారి బాధ్యతలు ఎంతమంది ఉన్నారు ఒక్కసారి ఏమన్నా నోటీస్ పెట్టమనంటే వరుసకు గడేస్తారు కలెక్టర్ దగ్గర. సీఏ గారు చేసిన బాధ్యతలు నేను గ్యారంటీ చెప్పగలను. నా దగ్గరకు వస్తాను చాలా మంది, కానీ ఆపుతున్నాను నేనే. టైం వచ్చినట్టు పెడతాను పక్కగా. ఇది ఈ విషయంలో కొద్దిగా స్పందించి సీరియస్గా స్పందించన్న. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ అన్న సీరియస్ స్పందించి నాకు న్యాయం చేస్తారని మా కుటుంబాన్ని ఆదుకోండి అని చెప్పి ముగిస్తాను. Okay, thank you.
పేరు చిన్నప్పల నాయుడు, కొంతాల చిన్నప్పల నాయుడు. ఆ శ్రీనివాసరావు గారు పక్కనే మా ల్యాండ్. అప్పుడు రమ్మంటే సరదాగా మేము వెళ్ళాం. ఏంటనేది పరిష్కారం చూస్తే మీరు రానికి సంబంధం ఏముంది, మీరు వస్తే మీ సర్వే నెంబర్లు కూడా నేను నోట్ చేసేసుకుంటానని వాళ్ళు పెట్టారు. మమ్మల్ని కూడా భయపెత్తుండ్రు. అందులో అడిగట్టొద్దట, లాస్ట్ వార్నింగ్ అంట పక్క రైతుల్ని.
ఏదో చేసేది
ఆ రైతులు బట్టి పక్క రైతులు కూడా అలా తయారవుతున్నారు. పక్క అన్నదమ్ములు మనం తిరగబడుతున్నారు, ఒకరు చూసి ఒకరు.
ఒకరు చూసి ఒకరు
అక్కడ విప్లవం పెరుగుతుంది, రాక్షస విప్లవం పెరుగుతున్నది. ఆ దాన్ని అరకట్టాలని అరికట్టే బాధ్యత పోలీసులది, డిపార్ట్మెంట్దని, నేను కోత రెవెన్యూ మంత్రిది, కలెక్టర్ గారిదని నేను విన్నవించుకుంటున్నాను.
దీన్ని కరెక్ట్ చేసి అరికట్టు బాధ్యత పోలీసులు, రెవెన్యూ.
మీరు కూటమి నాయకులేనా?
టీడీపీ నాయకులు.
టీడీపీ నాయకులు.
టీడీపీ నాయకులు.
బుద్ధ నాగదేశ్ గారు ఇదే.
ఎన్ని సంవత్సరాలు టీడీపీలో ఉన్నారు?
నన్ను ఫస్ట్ నుంచి ఉన్నామండి, అటు ఇటు మా తప్ప మీకు తెలియదే ఉందండి.